కరోనా మహమ్మారి మరోసారి పంజా విసురుతోంది. తగ్గుముఖం పట్టిందన్న మహమ్మారి మరోసారి విస్తరిస్తోంది. రోజురోజుకి పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. రాష్ట్రంలో గడిచిన 24 గంటల వ్యవధిలో 12 కొత్త కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం తెలంగాణలో 55 యాక్టివ్ కేసులు ఉన్నాయి. తాజాగా రాష్ట్రంలో కరోనా మరణాలు సంభవించినట్లు వార్తలు గుప్పుమన్నాయి. ఉస్మానియా ఆసుపత్రిలో ఇద్దరు ప్రాణాలు విడిచినట్లు తెలుస్తోంది. దీంతో జనాలు భయాందోళన చెందుతున్నారు. దాదాపు 3 ఏళ్లు ప్రపంచాన్ని ముప్పతిప్పలు పెట్టిన కరోనా వైరస్ మరోసారి చాప కింద నీరులా విస్తరిస్తోంది. తెలంగాణలోనూ మళ్లీ కోవిడ్ కలవరం రేపుతోంది. రోజు రోజుకి పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. దేశంలో గత 24 గంటల్లో 412 మంది కోవిడ్ బారిన పడగా ముగ్గురు మరణించారు. ప్రస్తుతం 4170 యాక్టివ్ కేసులు ఉన్నాయి. రాష్ట్రంలో గడిచిన 24 గంటల వ్యవధిలోనే 12 కొత్త కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం 55 యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఒక హైదరాబాద్ లోనే అత్యధికంగా 45 మంది కరోనా బారిన పడ్డారు. ఎర్రగడ్డ చెస్ట్ ఆసుపత్రిలో 54 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలోనే రాష్ట్రంలో అధికారులు కోవిడ్ టెస్టులు పెంచారు. తెలంగాణలో ఈ ఏడాది తొలి కరోనా మరణం సంభవించింది. ఉస్మానియా ఆసుపత్రిలో కోవిడ్ తో ఇద్దరు రోగులు ప్రాణాలు విడిచారు. మరో ఇద్దరు జూనియర్ డాక్టర్లకు సైతం పాజిటివ్ గా తేలింది. అనారోగ్య సంబంధిత వ్యాధులతో ఇద్దరు వ్యక్తులు ఆసుపత్రిలో చేరగా సమస్య తీవ్రం కావడంతో ఇద్దరు రోగులు మరణించారు. మృతులకు కరోనా పరీక్షలు నిర్వహించగా పాజిటివ్ వచ్చినట్టు వైద్యులు నిర్ధారించారు. మృతులను 60 ఏళ్ల వ్యక్తితో పాటు 40 ఏళ్ల వ్యక్తిగా తెలిపారు. కరోనా ప్రధానంగా 3 మ్యూటేషన్లుగా మార్పు చెందింది. డిసెంబర్ 2020లో వ్యాప్తి చెందిన corona alpha B.1.1.7, beta B.1.351, gamma P.1 గా మార్పు చెందాయి. మరుసటి ఏడాది 2021 డిసెంబర్లో ఉద్భవించిన ఒమిక్రాన్ వేరియంట్ భారీ నష్టాన్ని మిగిల్చింది. మరుసటి ఏడాది డిసెంబర్ 2020లో ప్రధాన వేరియంట్ వ్యాప్తి చెందినప్పటికీ ఒమిక్రాన్లోనే BA.2, BA.5 గా పరిణామం చెందింది. ప్రస్తుతం వ్యాప్తి చెందుతున్న JN.1 కూడా ఒమిక్రాన్ వేరియంట్లోని ఉపరకమే. ఇది కూడా డిసెంబర్లోనే వ్యాప్తి చెందడం గమనార్హం. ప్రతి ఏడాది డిసెంబర్ మాసం నుంచి covid-19 కొత్త రకంగా వ్యాప్తి చెందడానికి ప్రధాన కారణం వాతావరణ పరిస్థితులే. శీతాకాలంలోని చల్లని వాతావరణ పరిస్థితుల కారణంగానే వైరస్ మార్పు చెంది వేగంగా వ్యాప్తి చెందుతుందని అధ్యయనాలు వెల్లడించాయి. డెల్టా వేరియంట్ మహమ్మారి వైరస్ వ్యాప్తి గల కారణాలపై జరిపిన పరిశోధనలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. వేసవి నుంచి శీతాకాలానికి మారినప్పుడు ఉష్ణోగ్రత పడిపోతుంది, గాలి కూడా పొడిగా మారుతుంది. నార్థర్న్ హెమిస్ఫియర్లోని దేశాలలో covid-19 వ్యాప్తికి ఈ అంశాలే దోహదం చేస్తున్నాయని పరిశోధకులు కనుగొన్నారు. చైనాలోని సిచువాన్ ఇంటర్నేషనల్ స్టడీస్ యూనివర్సిటీ పరిశోధకులు కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు. వెచ్చని పరిస్థితుల్లో నివసించే వారి కంటే చల్లని పరిస్థితుల్లో నివసించే వారికే కరోనా వైరస్ సంక్రమించే అవకాశం ఎక్కువగా ఉందని వారి అధ్యయనం కనుగొంది. covid-19 అనేది శ్వాసకోశ వైరస్. దీన్ని ఎదుర్కొనే క్రమంలో రెండు విషయాలు ప్రధానమైనవి. ఒకటి వైరస్, రెండోది మన శరీరం. వైరస్ నిరంతరం మార్పు చెంది వేరియంట్లుగా పరిణామం చెందుతోంది. మన శరీరం గత వేరియంట్ను ఎదుర్కొనే రోగనిరోధక శక్తిని కల్పించుకుంటే మరో రకమైన వేరియంట్ సవాలును విసురుతోంది. అంటే కొత్త వేరియంట్కు మన రోగనిరోధక శక్తి తగ్గుతుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe News Today and don't forget to download the News Today app from the Play Store.